Hi అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బిల్లులు పీఆర్సీకి సంబంధించి ఐఆర్కి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లుల విషయానికి వస్తే చాలా వరకు కూడా ఒక డిఏ డిఆర్ బకాయిలే రెండు లక్షల నుంచి సీనియర్ ఉద్యోగులకి నాలుగు లక్షల పైమాటి బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏంటంటే ఉద్యోగులకు సంబంధించిన సరెండర్లు బిల్లులు, అదేవిధంగా జీపీఎఫ్ లోన్లు, ముఖ్యంగా ఇవన్నీ కూడా ఏపీజీఎల్ఐ లోన్లు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఉద్యోగులకి ఇటు పెన్షన్లకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పిఆర్సీ అరియర్స్ కూడా ఈ విధంగా పెండింగ్లో అయితే ఉన్నాయండి. అయితే ఇప్పుడు పెండింగ్ బిల్లులకు సంబంధించి ఆగస్టులో రెండో వారంలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ ఖచ్చితంగా ఆలస్యం అవుతున్న నేపథ్యంలోనే ఉద్యోగులకి ఐఆర్ ప్రకటించే విషయంపై ఈ నెల ముప్పై ఒకటో తేదీన అయితే చర్చించబోతున్నట్లు సమాచారం అండి. సీఎం గారు ఉద్యోగ సంఘ నేతలతో చర్చ అయితే జరిపిన తర్వాత ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన జీవో అయితే ఆగస్టు ఒకటో తేదీన అయితే విడుదల అవుతుందని చెప్పి తాజా సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.